నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి పనబాక లక్ష్మీల ఎన్నికల గెలుపు కొరకు టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర గిడ్డంగుల శాఖ డైరెక్టర్ గంగోటి నాగేశ్వరరావు వెంకటగిరి మండలంలో విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అనేక గ్రామాలతో పాటు ప్రత్యేకించి బుసపాలెం గ్రామంలో ప్రజలను పేరు పేరున పలకరిస్తూ ప్రజలకు అవసరమైన మౌలిక వసతులను అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే రైతులు అభివృద్ధి చెందాలన్నా, పేదలు విద్యలు కొనసాగించాలన్నా, మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలన్నా, ఇప్పటిలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన రావాలంటే స్థానికంగా కురుగుండ్ల రామకృష్ణను గెలిపించాలని ప్రజలను కోరారు. అంతేకాకుండా టీడీపీ పార్టీ మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలను ప్రజలకు ఇంటింటా తెలియజేస్తూ మంచి నాయకుడిని ఎంచుకొని మీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వెయ్యాలని కోరారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నిజంగా చాలా హ్యాపీ. ఈ ఊరు చాలా బాగా నీట్గా పెట్టుకోవడానికి, ఇంకా కూడా బాగా సుందరంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఈ భాగంలో మన పెద్ద ఆమె మందిరం గురించి అడిగింది.
ఏడుకొచ్చున్నారు స్వామి, ఎడకరా ఊళ్ళోకి.
ఇప్పుడు ఆమె 90% చాలా ముందుకు వచ్చినారు. వీళ్ళందరూ తలా కొంచెం భూమి ఏ విధంగా ఇవ్వాలో ఇచ్చుకొని ఏదైనా కూడా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకొని చెప్తా ఉన్నారు. చెప్పిన తర్వాత తప్పకుండా అక్కడ నా వంతు గుడికి చేసేదానికి నా వంతు కృషి చేస్తాను, నా వంతు సహాయ సహకారం అందిస్తాను. కుంకుమలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ఇంకా కూడా కొన్ని సీసీ రోడ్లు పెట్టుకోవాల్సినట్టున్నది,
ఇంకా ఉండాలి, ఇంకా 40-50 లక్షలు ఉండాలి సార్.
అవి కూడా చేస్తారు మా సంజీవ్ రెడ్డి గారు. మీకు అందరికీ దగ్గర వాళ్ళు కాబట్టి అన్ని విధాలుగా చేపిస్తారు. ఆ చేసే అవకాశం ఇంకొకసారి ఇవ్వండి మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి. అదేవిధంగా ఆయన గెలిపించి మన తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి వచ్చేదానికి ఆ భగవంతుడు లాంటి చంద్రబాబు నాయుడు గారిని తిరిగి చీఫ్ మినిస్టర్ చేసుకుంటే ఇంతకంటే కూడా మొన్నైతే మనం వీళ్ళందరికీ పసుపు కుంకాలు కానీ, ఇంకా కూడా పెన్షన్లు కానీ, ఇంకా కూడా చాలా చాలా ఉన్నాయి ఆయన దగ్గర చేయాలనుకున్నాడు, చేస్తారు.
అన్నదాత సుఖీభవ.
చేసే ఆనందాలు సుఖీభావం వీళ్ళందరికీ కూడా ఇప్పుడు వచ్చి ఉంటుంది. సో ఈ ఒక పాజిటివ్ దీంతో ఉన్నది కాబట్టి దయచేసి మన గవర్నమెంట్ వచ్చే విధంగా మీరు అందరూ 2 ఓట్లు, MLA vote, MP vote cycle గుర్తుకేసి ఆశీర్వదించండి. ఇంత నేను ఒక్కడిని చేసే డెవలప్మెంట్ కన్నా గవర్నమెంట్ చేసే డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ రోజు ఈ రోజు కాదు, ఈరోజు 1, 2 చెప్పారు, అది ఇండివిజువల్గా నేను చేసేది. కానీ గవర్నమెంట్ ద్వారా చేసేది చాలా ఉంటాయి, అవన్నీ కూడా చేయించుకోవచ్చు. సో నా విన్నపం, దయచేసి మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరితో, మీ బంధువులందరితో దయచేసి చెప్పండి. నా విన్నపంగా చెప్పి సైకిల్ గుర్తుకు ఓటేయండి. నమస్కారం.